హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలా మంది ఎదురు చూస్తున్నాం, పెన్షన్ డబ్బులు అనేది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేస్తారు, ఇందుకు సంబంధించి సీతకైతే గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇటీవల కాలంలో తెలంగాణలో కొత్త పెన్షన్ల కోసం చాలా మంది అయితే ఎదురు చూశారు. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వారి సంఖ్య పది లక్షల వరకు అయితే ఉంది. అందులో ఎంతమంది అర్హులు అవుతారు, ఎంతమంది అర్హులుగా మొత్తానికి లిస్ట్ అనేది రెడీ చేయాలని చెప్పేసి మంత్రి సీతక్క గతంలో ఆదేశాలు అయితే జారీ చేశారు కదా. ఇందుకు సంబంధించిన నివేదిక కూడా రెడీ అయినట్లు అయితే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అందించబోతున్నారు నెలకు సంబంధించి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. ఏంటంటే మార్చి నెలకు సంబంధించి పెన్షన్ అనేది మాకు ఇంకా రాలేదు, ఏప్రిల్ అయితే వచ్చింది. ఇప్పటివరకు ఎన్ని జిల్లాల వరకు పెన్షన్ అయితే అందించారు, ఇక రేపు ఈ రోజు ఎన్ని జిల్లాల వరకు అయితే పెన్షన్ అందించే అవకాశాలు అయితే ఉంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో ప్రభుత్వం కొత్త పథకాలు, ఇందులో వచ్చేసి కొత్త రేషన్ కార్డులు, దాంతోపాటు ఇందిరమ్మ ఇండ్లు, అన్న బియ్యం సంబంధించి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇలాంటి స్కీమ్స్ అయితే ప్రారంభించడం జరిగింది కదా. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి కానీ ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక నేటి నుంచి తెలంగాణలో రాష్ట్రం సన్న బియ్యం పంపిణీ షురూ కానుంది. రెండు రోజుల క్రితం హుజూరా నగర్ నివేదికలో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా లాంఛనంగా ప్రారంభమైంది సన్న బియ్యం పంపిణీ. నేటి నుంచి హైదరాబాద్ మినహా అన్ని జిల్లాల్లో షురూ కానుంది. రాష్ట్ర జనాభాలో ఎనభై శాతం మంది పేదలకు ప్రజా పంపిణీ వ్యవస్థ కింద నాణ్యమైనటువంటి సన్నబియ్యం పంపిణీ కానుంది. ఇక రాష్ట్రంలో రేషన్ పంపిణీలో విప్లవాత్మకమైన మార్పులు నేటి నుంచి ప్రారంభం కానుంది. సో మొత్తం మీద అయితే ఉగాది పండుగను పురస్కరించుకొని మార్చి ముప్పై తేదీన సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ పట్టణంలో సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా లాంఛనంగా ప్రారంభమైందనమాట. సోమవారం రంజాన్ పర్వదినం అనంతరం ఒకటో తేదీన దుష్టమంగళ ఉత్సవ భరిత వాతావరణంలో ఆయా జిల్లా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల చేతి మీదుగా సన్నబియ్యం పంపిణీ చేసేందుకు రంగం సిద్ధమైందనమాట. సో మొత్తానికి అయితే గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. ఆయా జిల్లాలో కావచ్చు, ఈ రోజు రేపు ఎల్లుండి అయితే ఆల్రెడీ సన్నబియ్యం రాష్ట్ర వ్యాప్తంగా అందిస్తారనమాట. ఆసరా పెన్షన్లు అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఈ జిల్లాలకు సంబంధించి డెబ్బై శాతం కంప్లీట్ అయిందట. అది కూడా జనగాము, అదేవిధంగా నల్గొండ జిల్లాలకు. ఇక మిగతా జిల్లాలకు సంబంధించి ప్రభుత్వం ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, ఇక హైదరాబాద్ జిల్లాలో అయితే కొన్ని జిల్లాలకు ఆల్రెడీ నిన్న మొన్ననైతే ఈ జిల్లాలకు అయితే అందిస్తున్నారు. రేపు రాష్ట్ర వ్యాప్తంగా జోగులాంబ, గద్వాలు, కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం, అదేవిధంగా కొరంబి, ఆసిఫాబాద్, మహబూబ్నగర్, మేడ్చల్, మల్కాజ్గిరి, మెదక్, అదేవిధంగా ములుగు, నాగర్ కర్నూలు, ఇది అదేవిధంగా నారాయణపేట, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్లాలో, సిద్దిపేట, సూర్యాపేట, వికారాబాద్, వనపర్తి, వరంగల్ జిల్లాలకైతే పెన్షన్ అనేది డబ్బులు రెండు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు అనేది జమ అవుతాయని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. సో ఎంత మొత్తంలో డబ్బులు జమ అవుతాయి, ఎంత మొత్తంలో డబ్బులు అనేది జమ కావని చెప్తే చాలా మంది నాలుగు వేల పదహారు రూపాయలు అందుతాయి అనుకున్నారు. కానీ వృద్ధులు, ఒంటరి మహిళలకు రెండు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా మిగతా వారికి వాళ్ళకి ఆరు వేల పదహారు రూపాయలు అయితే చేతికి అయితే అందిస్తున్నారు. ఏప్రిల్ ఒకటో తారీఖు అండి. ఈరోజు రేషన్ కార్డు సంబంధించి కొత్త రేషన్ కార్డుల పైన ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. Good news. రాష్ట్రంలో ఐదు లక్షల కొత్త రేషన్ కార్డుల పంపిణీకి ప్రభుత్వం సిద్ధమైనట్టు తెలుస్తుంది. ఇప్పటి వరకు ఒకటి పాయింట్ రెండు ఆరు లక్షల మంది లబ్ధిదారులు ఎంపిక చేయగా నాలుగు పాయింట్ మూడు రెండు లక్షల అర్జీలపైన నిర్ణయం తీసుకోనుంది. ఒకవేళ జారీ ప్రక్రియ ఆలస్యమైన జాబితాలో పేరుంటే రేషన్ పంపిణీ చేస్తామని అధికారులు ప్రకటించారు. మరోవైపు కొత్త కార్డుల ముద్రణ ఇంకా టెండర్ దశలోనే ఉంది. కాగా నేటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ షాపులోనే సన్న బియ్యం పంపిణీ అయితే చేయనున్నారనమాట. గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. మొత్తానికి రేపు కూడా పెన్షన్లు అనేది బ్యాంక్ అకౌంట్లో, అదేవిధంగా పోస్ట్ మ్యాన్, పోస్ట్ ఆఫీస్ నుంచి అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఎండలు తీవ్రంగా కొడుతున్నాయి కాబట్టి ఒకసారి ఫోన్ చేసి అయినా తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఆసరా చేయూత పెన్షన్ లబ్ధాలకు సంబంధించి శుభవార్త అయితే రావడం జరిగిందనమాట.